ఇక నేనేదో సనాతన ధర్మంలో పుట్టినానని పెద్ద డబ్బాలు కొట్టుకోవట్లే, నాకు అవసరం కూడా లేదు డబ్బాలు కొట్టుకోవడం. మీరు గెలుకుతున్నారు మా వాళ్ళని కాబట్టి మేము గెలుకుతాం. మీరేమన్నారు? మా దేవుళ్ళని దయ్యాలన్నారు, సైతాన్లు అన్నారు. మీ దేవుళ్ళను మొక్కకపోతే మేమందరం నరకం పోతామన్నారు. మీరే నేర్పిన మాకు ఇవల్ల. మేము ఎవరిని అనలా అన్నామా మనం ఎవరన్నా? ఇప్పుడు పనిలేని మంగలి ఏమో కొరిగినాడంట. మీకు పని లేక మీకు పొద్దు పోక మా మీద ఏడుస్తారు. మాకు ఫుల్లు పని ఉండదు, మాకు చేతి నిండా పని ఉండదు, మాకు బుర్ర నిండా దార్శనికత ఉన్నది, మనసు నిండా ప్రేమ ఉంది, హృదయం నిండా అందరినీ చేరదీసే ప్రేమ ఉన్నది. మేము ఇతరులతో మాకేం పని అయ్యా? పని లేకపోతే కదా మీ గురించి ఆలోచించడానికి. మాకు అన్నీ ఉన్నాయి, మేము మీ గురించి ఆలోచించాం. మీకు ఏం లేదు కాబట్టి మా గురించి ఆలోచన చేస్తాం. కరెక్టేనా? అది సరే. ఇన్ని చెప్పినా లాస్ట్ ఫైనల్, నాకు కూడా ఆకలి అవుతుంది, మీకు కూడా ఆకలి అవుతుంది పాపం. పోదాం తిందాం, మంచి వంటలు చేసిండ్రు, వాసన వస్తుంది వీడికి. చూసేటటువంటి పెద్దలు, అవతల మత పెద్దలైనా, మన మత పెద్దలైనా, మన విద్వాంసులైనా, మన పండిత శిఖామణులైనా, పామరులైనా, ఎవరైనాను చూసే వాళ్ళకు నేను ఒక సలహా సూచన ఇస్తున్నా. ఏంది? ధర్మము ఎంత గొప్పది మన సనాతన ధర్మం అంటే, ఈనాడు ఖగోళంలో జరిగేటటువంటి ఎన్నో వింతలు, ఎన్నో వింతలు, గ్రహాల తారుమారు అనుకోండి, గ్రహణ ఛాయలు అనుకోండి, సూర్యగ్రహణ చంద్రగ్రహణాలు అనుకోండి, రాశి సముదాయం యొక్క పరిభ్రమణం అనుకోండి, నక్షత్ర మండలం యొక్క సమూహం అనుకోండి, ప్రతిదీ కూడా మన వాళ్ళు వివరించి ఇప్పటికి మన చేతిలో ఒక జ్యోతిషం అనే గ్రంథంగా మన చేతిలో పెట్టారు. That's universal science and universal subject అది. అంటే విశ్వాన్ని అర్థం చేసుకునేటటువంటి టెక్నికల్ సబ్జెక్ట్ అది. దాన్ని ఒక ఆధ్యాత్మిక భావజాలంతో మనం చూసాం, కానీ సాంకేతిక పరిజ్ఞానంతో గనక పోలిస్తే విశ్వ విజ్ఞానం, బ్రహ్మాండ విజ్ఞానం అది. మిల్కీవే గెలాక్సీ అని వాడు ఇంగ్లీష్ వాడు పేరు పెట్టిండు. దాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేయండి అయ్యా. పాలపుంత. పాలపుంత అనే పదం మనకు అర్థమైతే మిల్కీవే గెలాక్సీ అని వాడు పెట్టాడు. మన వాళ్ళు కూడా పాల సముద్రాన్ని చిలికారు అని మనం చదువుకున్నాం, క్షీరసాగర మదనం. శాస్త్ర పరిభాష మనకు అర్థం కాలేదు, కానీ ఆధారాలన్నీ అప్పటి నుంచే మన వాళ్ళు మనకు ఇచ్చి పెట్టారు. అదే కోవలో 2025వ సంవత్సరం జనవరి 13వ తారీఖు అర్ధరాత్రి 12 గంటలకు దక్షిణాయనం వీడి ఉత్తరాయణం ప్రవేశించు శుభ సందర్భమున మకర సంక్రాంతి ఆవిర్భావ శుభ తరుణంలో ఒకే రేఖ మీదకి వచ్చేటటువంటి అద్భుత దృశ్యాన్ని మీరు లైవ్లో చూడవచ్చు.
9 గ్రహాలు ఒకే సరళ రేఖ మీద ఒకే లైన్లో వచ్చేటటువంటి అద్భుతమైన దృశ్యాన్ని మీరు లైవ్లో చూడవచ్చు. 2 గ్రహాలు కనబడవు, 2 కనబడవు, మిగతా 7 కనిపిస్తాయి. ఆ 2 కూడా మీరు చూడాలనుకుంటే టెలిస్కోప్తో చూడవచ్చు. అలా 9 గ్రహాలు ఒకే లైన్లో వస్తున్నాయని ఇప్పుడే మన పంచాంగకర్తలు రాసి పెట్టారు. ఇప్పుడుందయ్యా, ఇప్పుడుందయ్యా. అయితే 9 గ్రహాలు ఒకే సరళ రేఖ మీదకి వస్తున్నాయి అన్నది భవిష్యత్తా వర్తమానమా? ఇప్పుడు ఈడ రాశారు అంటే వాళ్ళు ముందుకు పోయి చూసొచ్చి రాశారా, లేకుంటే ఈడ రాసిన దానికి అక్కడ గ్రహాలు ఒక లైన్ మీదకి వస్తున్నాయా? మరి ఎంత పెద్ద తెలివిమంతులు మన వాళ్ళు. ఏమయ్యా, గీడ పక్కల రాయికల్ టోల్ ప్లాజా కాడ ఎన్ని వెహికల్స్ ఆగినాయి కూడా చెప్పలేం మనం. గీనే హైదరాబాద్ కూతురు వస్తలేదా? ఏ లైన్లో ఏ వెహికల్ ఆగింది, ఏ నంబర్ వెహికల్ ఆగింది, ఏ కార్ ఆగిందా, బస్ ఆగిందా, ఏదాగిందో చెప్పలేం మనం. కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల దూరంలో ఉండేటటువంటి గ్రహాలను ఈయనే చెప్పిండ్రాయ మనోళ్ళు. ఒక్క ధర్మంలోనున్నదా? ఒక్క మతంలోనున్నదా? ఇది కదా గొప్పతనం, ఇది కదా. అలా వచ్చే సముదాయాన్నే మహాకుంభమేళ అన్నారు మన వాళ్ళు. రేపు కుంభమేళ అవుతుంది. 2025వ సంవత్సరం జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26వ తారీఖు వరకు కుంభమేళ, త్రివేణి సంగమం, గంగా యమున సరస్వతి కలుసు ప్రదేశము, మన శరీరంలో ఇడా పింగళ సుషుమ్నాడుల యొక్క సముదాయ సామూహిక దివ్యత్వ శక్తి సముదాయమే త్రివేణి సంగమం. అది బయట సంగమం, ఇది అంతర్మదన సంగమం. ఇది యోగం ద్వారా సాధ్యమవుతుంది. అందరు కళ్ళు మూసుకొని తపస్సులు చేసి సంగమించలేరు కదా, అంతర్మదనంతో సంగమించలేరు కదా. అందుకే బహిర్గత సంగమం ఒకటి ఉన్నది. వెళ్ళి కుంభమేళలో స్నానం చేయండి. ఇక్కడ సంగమిస్తే మోక్షం, అక్కడ సంగమిస్తే కూడా మోక్షమే. 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, ఇప్పుడు వస్తుంది. ఇంత అద్భుతాలు మన వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక పరిపక్వతతో ఉత్తమ స్థితిని సాధించలేరు కదా అన్నప్పుడే బహిరంగ పూజలు స్టార్ట్ అయినాయి. జీవుడు అంతర్మదనం చేత పరిభ్రమించవలే, అందరూ పరిభ్రమించలేరని చెప్పేసి ఆలయ ప్రదక్షిణలు రూపకల్పన చేశారు మన వాళ్ళు. ప్రతి ఒక్కరికి థర్డ్ I అనే ఒకటి ఉంటుంది, జ్ఞాననేత్రం, అది వికసించవలే. అందరికి జరగదు కాబట్టి సుగంధభరితమైన సాంప్రదాయికమైన ఔషధీ గుళికమైనటువంటి తిలకములు నష్టన పెట్టుకోండ్రా నాయన, మీరు మూడవ కన్ను ఓపెన్ చేసుకున్నట్టే లెక్క అని చెప్పి బొట్లు ప్రవేశపెట్టారు మన వాళ్ళు. ప్రతిదానికి ఆల్టర్నేట్ ఆప్షన్ ఒకటి ఇచ్చారు మన వాళ్ళు. అందుకే ఈ గాజులు, మెట్టెలు, బొట్టు, పూలు అన్నీ ఎంత విద్వత్తు, ఎంత గొప్పతనం, ఎంత వైజ్ఞానికం. మీకు బరుగైంది ఇప్పుడు, పేయి బలిచింది మీకు. ఇవన్నీ పాటించమంటే ఇక్కడ మూతి, ఇక్కడ మూతి, ఇక్కడ మూతి, ఇక్కడ మూతి, ఈడ ఊ ఊ అంటావు, ఈడ ఊ ఊ అంటావు. రేపు హాస్పిటల్లో పోయి సూదులు కుచ్చినట్ల సూదులు కుచ్చినట్ల సూదులు కుచ్చినట్ల అనలే. సత్య సనాతన ధర్మానికి కట్టుబడ్డ పురుషుడు ఉత్తమమైనటువంటి వీర్య కుల సంజాతుడై జ్ఞాన పరివర్తనంతో ఉండేటటువంటి వీరునికి జన్మనిస్తాడు. ధర్మాన్ని పాటించండి. సనాతన ధర్మంలో ఉండేటటువంటి ఆచార పద్ధతులు పాటించిన ఒక మహిళ, ఒక సువాసిని, ధర్మంలో ఉండే ప్రతి వ్రతం, ప్రతి నోము, ప్రతి పూజ, ప్రతి సంధ్య, ప్రతి కట్టు బొట్టు, ప్రతి తిండి, భారతీయ వేద విజ్ఞానాన్ని అనుసరించిన తిండిని తింటూ బ్రతికిన బ్రతుకు వలన ఆమె కడుపు గోరింటాకు పండినంత చల్లగా పండి పుట్టే ప్రతి బిడ్డ వేదాంత విద్వాంసుడై పుడతాడు. ఛత్రపతి శివాజీ లాంటి వీరుడు పుడతాడు. అది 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 మల్లయుద్ధం ఏ దేశంలో పుట్టిందో కనుక్కోండి ఒకసారి. మల్లయుద్ధం అంటే ఏం తెలుసా? ఏనుగును ఓడించుట. ఏనుగు మల్లయుద్ధం అంటారు దాన్ని. ఏ దేశంలో పుట్టింది? ఏ ధర్మంలో పుట్టింది? ఎన్ని యుద్ధ కళలు కావాలి, ఎన్ని అస్త్ర కళలు కావాలి, శస్త్ర కళలు కావాలి. అస్త్రం వేరు, శస్త్రం వేరు. మల్ల యుద్ధం చేసిన వీరనారి ఒకరు ఉన్నారు, మీకు తెలుసా? ఒక స్త్రీ మల్ల యుద్ధం చేసింది, మీకు తెలుసా? హైహయుల వంశంలో పుట్టినటువంటి ఒక వీరనారి. హైహయులు అనే ఒక వంశం ఉండేది. కాకతీయుల వంశం ఎట్లన్నా అట్లా వంశం ఉండేది. ఆ వంశంలో పుట్టిన ఒక స్త్రీ మల్ల యుద్ధం చేసింది. దేవీ భాగవతంలో ఉన్న దీని యొక్క వివరణ అదేయా. అది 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 ఆడది ఆడది మొగోనికి పడకేయడానికే పనికిరాదు. పడక వేయగలదు, పరమాత్మను సైతం ఓడించగలదు. అది స్త్రీ యొక్క ధర్మం. మన ధర్మమే చేర్పింది అది. ఇట్లా చెప్పుకుంటా పోతే తెల్లగైతుంది, నా నెత్తి పనిచేయదు ఎకతకైతే నా బుర్ర వేడెక్కిపోతుంది. ఎందుకంటే అమృత సాగరం పక్కన పెట్టుకొని మురికి కాలువలో మునుగుతుంటారు ఈ దౌర్భాగ్యులు అని బాధ నాకు, అంతే ఏం లేదు. అవునా కదా? అవునంటావు, నీవు నష్టన బొట్టే లేదు. బొట్టు పెట్టుకోవడం విశ్వాసం కాదు నాయన, బొట్టు పెట్టుకోవడం ఆచారం కాదు, బొట్టు పెట్టుకోవడం నమ్మకం కాదు, మన జీవ అస్తిత్వ పరివర్తనం అది.
నీవు ఆత్మకు ట్రీట్మెంట్ చేయలేవు, శరీరానికి ట్రీట్మెంట్ చేసుకోగలవు, ఆత్మకు ప్రత్యేకంగా నీవు వైద్యం చేయలేవు. ఆత్మ పరివర్తన మూలకం యొక్క కేంద్రకములే బొట్టు, కట్టు, తిండి, పూజలు. ఇవన్నీ చాలా లోతుగా ఆలోచించారు మన వాళ్ళు. మీకు తెలియదు దీని యొక్క మూలాలు. తెలియనప్పుడు తెలిసిన పెద్దలు చెప్పింది వినడమే మీ ధర్మం, ఆచరించడమే మీ కర్తవ్యం. అవునా కదా? ఇటువంటి విషయాలు భవిష్యత్తులో మీ పిల్లలకు, మీ మనుమంగులకు అందాలంటే ధర్మగురువులు బ్రతికి ఉండాలి. గురువులను ప్రోత్సహించండి, గురువులను అనుసరించండి. ఎవడన్నా నాలాంటి వాళ్ళని ఏమన్నంటే వాని ఇంటికి పోయి కొట్టిరారు. ఏమ్రా, ఏమన్నాడురా మా స్వామి నిన్ను, ఏమన్నాడురా నిన్ను, నీ ఇంటికి వచ్చిండా, నీ జోలికి వచ్చిండా, నీ గ్రంథం జోలికి వచ్చిండా, నీ దేవుని జోలికి వచ్చిండా? బేవకూఫ్ హౌలే, నీవు మా వాళ్ళని అన్నందుకు మా స్వామి అన్నాడు. ఏం అనకుండా గాజులు వేసుకొని కూర్చున్నామంటివే అని మాట్లాడాలి. మాట్లాడతారా? యా మాట్లాడరు.
మాట్లాడతాం స్వామి, మాట్లాడతాం గురుగారు.
అలా కాదండి, అలా కాదండి, నా మాట వినండి. చాలామంది విద్వత్తు కలిగిన వాళ్ళు, మేధావులు, సంఘ విశ్లేషకులు, అన్నీ తెలిసిన వాళ్ళు ఎందుకు మాట్లాడారంటే, వాళ్ళు మాట్లాడితే అవతల వాళ్ళు వస్తే నా కొంప ఆరుతుంది, నా పిల్లలు ఆగమవుతారని గప్పు కూర్చుంటారు. నాకు ఒక సంఘ సమూహం ఉంది, నా వెనకాల 10 మంది ఉన్నారు, నన్ను రక్షిస్తారనే ధైర్యం వాళ్ళకి కల్పిస్తే అందరూ మాట్లాడతారయ్యా. మాట్లాడరా?
మాట్లాడతాం.
కావాలే, ఐకమత్యం కావాలే, కలిసిమెలిసి ఉండాలి, కలిసి ఉంటేనే కలదు సుఖం అన్నారు. ఇకపోతే ఈ కలిసిమెలిసి ఉండేదాని లోపల ఇంకొక పంచాయతీ ఉంది. ఎందుకు కలవరు మన వాళ్ళు అంటే, అది సమాజంలో జీవనానికి సంబంధించినటువంటి ఒక కేంద్రకము, జీవన విధానానికి సంబంధించినటువంటి ఒక ప్లాట్ఫామ్, అది ఒక స్థాయి. ఏంది? కులం, కుల ప్రాతిపదిక. అది పెద్దలు ఎందుకు నిర్మాణం చేశారో, ఏ కోణంలో నిర్మాణం చేశారో అప్పుడు నడిచింది. కాంగా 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 ఏమైందంటే అది సమూహ విద్వేషాలకు దారితీసింది. ఈ కులం అనే చిచ్చు లోపల పడిపోయి ధర్మానికి చేటు కలుగుతుంది. నేనేమంటా అంటే కులం ఉండని, కులం ఉండుకోకో. ఏడ పనికి వస్తుంది కులం అంటే సావు కాడ, సమృత కాడ, పెళ్లి కాడ, ఈ మూడే, ఈ మూడే, ఈ మూడే. ఈ మూడు కాదని ఏమున్నా కూడా మనమంతా ఫస్ట్ మనుషులం, మానవ జన్మ ఎత్తిన మనుషులం. తరువాత ప్రతిదానికి ఒక క్రెడిట్ అనేది ఉండాలి కదా, ఒక గుర్తింపు అనేది ఉండాలి కదా. అది మనం ఏర్పాటు చేసుకున్న ఆ గుర్తింపు ఏందయ్యా అంటే సనాతనం.
కాలర్ ఎగరేసుకొని కొంగుని 16 సార్లు చుట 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 తిప్పి జకిసుకున్నంత గొప్పగా చెప్పొచ్చు. మనమంతా సనాతనులం, హిందువులం తప్ప మిగతా ఏ సందర్భంలో కూడా కుల ప్రస్తావన రావద్దు. అంతే. పెళ్లి కాడ కులం అవసరం అయికోకో, ఎందుకంటే ఆ విశ్వాసాలు అవి ఉండని. సావు కాడ ఏమన్నా ఉంటే వండుకోకు, ఇంకేదన్నా చిన్న చిన్న ఫంక్షన్లు ఉంటే వండుకోకు, దాన్ని గౌరవిస్తాం. ఎందుకు గౌరవించాలంటే ఈనాడు వడ్డెర పనిచేసేటోళ్ళు ఉంటారు తెలుసా, రాళ్ళు కొట్టేటోళ్ళు. రాళ్ళు కొట్టే యొక్క కులంలో పుట్టిన మహిళకు కూడా పిడి బలం గట్టిగా ఉంటుంది. ఎందుకంటే ఆమె కూడా రాయి కొట్టి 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 ఆ ఎముక బలంతో, నాడి యొక్క బలశక్తితోటి, ఆ జీవ అస్తిత్వ శక్తితోటే పిండం ఇచ్చేటది. కాబట్టి పుట్టే బిడ్డ కూడా అదే శక్తితో పుడతాడు. అక్కడ కులగణన అవసరం. ఆ డిఎన్ఏ కాలంలో ఆ పిడిబలం ఉన్న వంశంలోనే పిల్లలు గుంజాలే. అదే పిడిబలంతోనే పిల్ల పుడుతుంది, ఆ వృత్తికి పనికొస్తుంది, ఆ బలానికి పనికొస్తుంది. కాబట్టి ఇంకోటి రాయి కొట్టుకుంటేనే సరిపోవాలనా, వాడు రాయి కొట్టుకుని చచ్చిపోవాలి అనకండి, అట్లా అనొద్దు. ఒక వర్గ సమూహ ధర్మాలను అనుసరించే వర్గ నిర్మాణ, వర్గ ప్రాతిపదిక కులగణన జరిగింది అప్పుడు. ఇప్పుడు బ్రాహ్మణుల కులంలో పుట్టిన పిల్లని తెచ్చి వడ్డెరలోకి చేసినాం అనుకో, బ్రాహ్మణుల యొక్క జీవన విధానం ఏందయ్యా, వాళ్ళు మెతకవాదులు. బ్రాహ్మణులు కూడా యుద్ధాలు చేసిండ్రయ్యో, బ్రాహ్మణులు కూడా బలవంతులే. పరశురాముడు ఎవరయ్యా? నికాసైన బ్రాహ్మణుడు, యుద్ధం చేయలే. కానీ ఇప్పుడున్న బ్రాహ్మణులు కొంత నిజంగా అంటే ఎండా వాన వార్చుకోరు, కొంచెం వాళ్ళు ఓ లెక్క మీద ఉంటారు. వాళ్ళని తెచ్చి రాయగొట్టమంటే కొడతారా? అందుకే లేదు, యూనివర్సిటీలో ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాం, బాపనోళ్ళ పిల్ల మాదిగోళ్ళ పిల్లాడు, మాదిగోళ్ళ పిల్ల బాపనోళ్ళ పిల్లాడు అంటే అది వేరు, ఇంకా ఉండని నడవనది. అది భగవంతుడు ఇచ్చిండు, అది నడవని. అక్క పని పట్టుకొని యుద్ధాలు చేసి మరీ చేసుకుంటామంటే ఏంది అది నాకు అర్థం కాదు. ఏదో జరిగిపోయింది, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందంటే వదిలేద్దాం, మళ్ళీ దాని మీద రాదాంతాలు అవసరం లేదు. పని పట్టుకొని ఏం చేయొద్దు. ఎవని మాన్యత వానికి ఉంటుంది, ఎవరి గౌరవం వాళ్ళకు ఉంటుంది, ఎవరి విశ్వాసం వానికి ఉంటుంది, ఎవరి గొప్పతనం వాళ్ళకు ఉంటుందయ్యా. నీవెవడవయ్యా నడమంతలు వచ్చి వాని కడిపిన కాలు చాపి నీ బిడ్డను ప్రేమించి నా ఇంకా గుడ్డును పంపినట్లు పంప నీకు ఎవరు నీవు అసలు? ఎవరు నీవు? ప్రేమ కొట్టింది అడుగు, ఇయ్యనంటే గప్పుగ్గా. ఈ మధ్యలో చాలా జరుగుతున్నాయి. మిడిమిడి జ్ఞానం కలిగిన కొంతమంది మాటిని కులాంతర వివాహాలు జరగాలని ధర్నాలు చేస్తున్నారు. ఏంది నీ గొప్పతనం? వాని ప్రతిష్టను భంగం చేయడమా? మొన్న ఒక ఇష్యూ జరిగింది హైదరాబాద్లో. ఏంది, నారాయణ రెడ్డి కొడుకు లంబాడీస్ అమ్మాయి ప్రేమించుకున్నారు. వీడు ఒకడే కొడుకు, మూర్ఖుడు, నా భక్తుడే. చూస్తాడే ఈ వీడియో చూస్తాడు, నా భక్తుడే. ప్రేమించిన డాడీ అని ఇంట్లో చెప్తే వాళ్ళ నాన్న వద్దన్నాడు. వద్దు కొడుక, మనం పెద్ద మనిషి తిరిగేటోళ్ళు, రేపటి నాడు నేను ఒప్పుకుంటాను నాన్న, రేపటి నాడు ఏడన పోయి కూర్చుంటే అది ఉంది, ఒకటి ఉంది సమాజంలో ఒక అపోహ ఉంది, ఏం చేస్తావు, ఏం చేసినా పోదు అది. నేను నిజం చెప్తా పోదు అది, నిజంగా పోదు. ఎట్లా కొడుకా మా ఎట్లా రా గౌరవించరా ఏ లే లే లే, నేను ప్రేమించిన మాట ఇచ్చిన శరీరం ఇచ్చిన అన్ని ఇచ్చిన అన్ని ఇచ్చిన అన్నాడు. నీ ఇష్టం రా అన్నాడు. అమ్మాయిని తీసుకొని ఎక్కడనో పోయిండు. ఒకటే కొడుకు, ఏం చేస్తావు చెప్పు, ఏడ్చి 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 ఇప్పటికి ఏడుస్తున్నారు వాళ్ళు. ఈ తల్లిదండ్రుల కడుపు కోత కొడు సుఖపడతాడా? 6 నెలలకు ఆ అమ్మాయి తన్నింది. ఇప్పుడు ఇప్పుడు ఏం సాధిస్తేవి నువ్వు, ఏం సాధిస్తేవి? అవసరం లేదు ఇటువంటివి. అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. సామరస్యంగా ఉన్నాం, కలిసిమెలిసి ఉన్నాం, బతికున్నాం, మంచిగా ఉన్నాం, కలిసిమెలిసి ఉంటున్నాం. ఈ పెద్దలు ఒప్పుకున్నారు, ఈ పెద్దలు ఒప్పుకున్నారు, సరే నీ అదృష్టం అది. కానీ ఎంతసేపు ఉన్నా ఒకరిని బాధ పెట్టకు, మంచిది కాదు అది, మంచిది కాదు. నా ఉద్దేశం ప్రకారంగా మంచిది కాదు. అకారణంగా కుక్క ఉసురు కూడా పోసుకుని రాదు, అకారణంగా కుక్క ఉసురు కూడా పోసుకుని రాదు. అరే సాక్షాత్తు శివ సాయుధ్యమునకు సంబంధమై దగ్గరవుతున్న మానవ నిర్మాణమైన దేహంతో వాడు ఉసురంటే నీ జీవితం బాగుపడుతుందా? ఈ జన్మ తర్వాత మనకు దేవుని జన్మని వస్తుందిగా. It's a last position our life. ఎందుకంటే 83 లక్షల యోనుల నుంచి లాస్ట్ యోని ఇది. ఇక్కడ పాస్ అయితే నాకు నెక్స్ట్ దేవతా గణాలతో మనం ఇంప్లిమెంట్ అవుతాం. చాలా గొప్పది మన శరీరం. ఈ శరీరంతో శపించగలము, ఆశీర్వదించగలం, రెండు చేయగలం. అర్థమైందా? ఇప్పుడు కులాంతర వివాహాలను తిరస్కరిస్తున్నారా ఆదిత్య పరాశ్రీ గారు అని అనకండి. <laughs> 100కి 100% నేనైతే అంగీకరించానయ్యా. ఎందుకు అంగీకరించానంటే నేను చాలామంది జీవితాలు దగ్గర నుండి చూసిన, ఏడిసిండ్రు నాతోనికొచ్చి. ఇదే దన్నాల నుంచి సాకలాయం వస్తుంది, గొడవ అంటే ఏడుస్తుంది. కురువల పిల్ల అనేట పోయిందంట, ఓ అంటే ఏడుస్తుంది. నా బిడ్డ నాకు విడిపి, నా బిడ్డ నా ఇంటికి రప్పి అని ఫోటోలు తెచ్చి తెచ్చిస్తుంది, తెచ్చి తెచ్చిస్తుంది. ఇప్పుడు ఎంతోమందిని చూసినాం నాయన, ఒకరిని బాధ పెట్టి ఏం సుఖపడతారు? ఏదైనా జీవితమే. మొగోడై పుట్టినాక ఒక ఆడపిల్లతో సంసారం చేయలే, ఒక జీవిని లోకానికి పరిచయం చేయలేదు. ఎందుకంటే నిన్ను ఇద్దరు కలిసి పరిచయం చేసిండ్రు.
నిన్ను ఇద్దరు పరిచయం చేసింది కాబట్టి నీవు ఒకరిని పరిచయం చేయలే. అందులో నీ సెలక్షన్ ఉంటుంది. తల్లిదండ్రులు 10 సంబంధాలు చూస్తారు, నీ మనసుకు నచ్చిందే ఓకేను. అది కూడా మీ స్థాయికి, మీ హోదాకు, మీ అంతస్తుకు, మీ పలుకుబడికి తగ్గట్ల ఉండొద్దా? మళ్ళా ఈ పెద్ద మనుషులు ఏం చేస్తారు చెప్పున్నా ఒక టెక్నికలు. వీళ్ళేమో ప్రేమించి పెళ్లి చేసుకుంటారంట, రేపు వీళ్ళ కడుపులో పుట్టిన పిల్లలు వేరే వాళ్ళని ప్రేమిస్తారు చూడు, ఏయ్ వద్దురా, వీళ్ళు చేసుకుంటారంట, వీళ్ళ పిల్లలు వద్దంట. ఆనాడు నీ తల్లిదండ్రులు అన్నప్పుడు నీకు గుర్తుకు రాలేదా? కడుపు తీపి ఆనాడు నీకు తెలియలేదా? ఆలోచించండి ఒకసారి. కరెక్టేనా లేదా? పిచ్చి మాలోకం. ఈ వల్ల తెలిసే మేము చెప్తాం, ఇది చేసిర్రి, ఇది చెయ్యిర్రి, ఇది చెయ్యకుర్రి అని. వినాలే, అర్థమైందా? ఇంకా లాస్ట్ ఒక్క మాట చెప్తా. ఆడపిల్ల ఈడుకొచ్చిందంటే తల్లి 9 నెలలు కడుపులో పెట్టుకొని బయటికి ఎట్లిడిచినవో, ఆడపిల్ల వయసుకొచ్చిందంటే కూడా 24 గంటలు నీ కడుపులో పెట్టుకొని ఆమెని కాపాడుకోర్రి. సమాజంలో ఇప్పుడు అవసరం అది. ఎందుకు అవసరం చెప్పుందా? ఈ చదువు అనే మత్తులో మనం పిల్లల్ని బయటికి ఇడుస్తామా? ఈ చదువులనే మత్తులు ఇడుస్తామా? అవతలోడు చదువు అనే కోణం కాదు, చేపకు ఎర వేసినట్ల మాయమాటలు లేనిపోని వల్ల చెప్పడం, ప్రేమ అనే ఒక ఎరని వేసి గుంజుతున్నాడు. అట్లా ఎంతోమంది బలైపోతున్నారు. ఇది లిస్టులో పెట్టుకోండి. చూసేవాళ్ళు, ఇక్కడ ఉండేవాళ్ళు. ఇకపోతే అబ్బాయిలు, వాడు పుట్టిండంటే వాను మూతి మీద మీసం వచ్చిందో లేదో మీకు కనిపిస్తుంది కదా, మీసాలు మొలిచేది కనిపిస్తుంది కదా. వానికి మీసం వచ్చిందంటే వాని కాళ్ళకు పగ్గం వేసి పెట్టుకోండి. పగ్గం అంటే తాడు కాదు. ఏయ్ ఏడుకోతున్నావురా, ఏం పని మీద పోతున్నావు? పని పడుతున్నా సీసీ కెమెరా పెట్టరు. ఎందుకు చెప్పున్నా? వాడు పనికిరాని వ్యసనాలకు బానిసై చివరికి నీ కండ్ల ముందలే శవమై పండుకునే అవసరం రావచ్చు. కడుపార పెంచి అన్నం పెట్టి పిడిపిడి కండలు వచ్చినోడు నీ కండ్ల ముందర చచ్చిపోతే నీ పరిస్థితి ఏందది? చేయి జల్లిడు వకుర్రి, ఎప్పటికెప్పుడు వారించుర్రి. వానికి ఇష్టం లేకపోవచ్చు, రేపు ఓడే సల్లగా బతుకుతాడు కాదా? పిల్లల్ని ఎప్పటికెప్పుడు పర్యవేక్షించండి, చేయి జార విడుచుకోవద్దు. వాళ్ళకి స్వేచ్ఛను కూడా ఎక్కువ ఇవ్వకండి. అంటే <laughs> యూత్ మహాశయులు ఈ వీడియో చూసి నన్ను తిట్టుకుంటారేమో మళ్ళా. <laughs> చూడండి మీరు నన్ను తిట్టుకోండి, నాకేం బాధ లేదు. వచ్చో దెబ్బ కూడా కొట్టండి, నాకు బాధ లేదు. రేపు మీ కడుపులో పిల్లలు పుడితే తెలుస్తుంది. బాగా చెప్తా చూడు, కనురు మీరు పిల్లలు కనురు, అప్పుడు తెలుస్తుంది. నీ పిల్లల్ని గాలికిడుస్తావా పట్టి పెట్టుకుంటావా? ఈ కడుపు ప్రేమ ఎంతనో నీ కడుపు ప్రేమ అంతనే కదా కదా.
ఇవన్నీ విషయాలు మేము ఎందుకు చెప్తున్నాము? ఈరోజు నేను ఇప్పుడు ఒక దేవి భాగవతం మీకు చెప్పొచ్చు. నేను అమ్మవారి భక్తుని కాబట్టి అమ్మవారి మీద హైలైట్ చేసి మీరందరూ అమ్మవారికి కనెక్ట్ అయ్యి మా శ్రీ విద్యా సాంప్రదాయం యొక్క పాపులేషన్ పెంచుకునికే, మా పీఠ పరంపర విరగనికే కథలు కథలుగా కథలు కథలుగా ఉన్నాయి లేనివి అటు ఇటు అన్నీ చెప్పొచ్చు. లేదా ఒక భాగవతం చెప్పొచ్చు, ఒక రామాయణం చెప్పొచ్చు, ఒక వేద భాష్యం చెప్పొచ్చు, ఉపనిషత్ సారం చెప్పొచ్చు. ఇంతవరకు ఏదన్నా చెప్తే ఇంతసేపు మనం మాట్లాడితే, ఇంతసేపు నేను చెప్పింది ఏంది?
సమాజం.
ఇంట్లో గెలిచి రచ్చ గెలవమన్నారు పెద్దలు. దీంట్లో రెండు అర్థాలు ఉన్నాయి. ఇల్లు అంటే ఏంది? ఇది ఇల్లు, ఈ దేహం ఇల్లు, ఈడ గెలవాలే. రచ్చ అంటే ఏంది? సంసారమే రచ్చ. డబుల్ మీనింగ్ ఉంది ఇట్లా, బాగా గుర్తుపెట్టుకోండి. ఇల్లే పెద్ద రచ్చ, ఇంట్లో గెలవాలి, తర్వాత సమాజం. ఇవి నేను ఒక 10 కోణాల మీద రీసెర్చ్ చేశాను కాబట్టి ఈ జ్ఞానంతో మీతో మాట్లాడుతున్నా, బాగా గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని అనుగ్రహించాల్సిన పద్ధతిలో అనుగ్రహిస్తా, క్లారిటీ నాకుంది. మిమ్మల్ని ఎలా అనుగ్రహించాలో అలా అనుగ్రహిస్తా. అమ్మవారు 2011వ సంవత్సరంలోనే చమత్కారం చేసింది. ఏందో తెలుసా? ఆ తల్లులను ప్రతిష్ఠించిన ఉత్తర క్షణమే ఇట్లా పెట్టి నా శక్తులన్నీ తీసుకుని now I'm నిల్ ఉంది. ఏముంది తెలుసా? ఆ తల్లి పర్మిషన్తోనో వస్తుంది, ఇంతనంతనో. నేను సుప్రసన్నమైనటువంటి వదనంతో, పరిపూర్ణమైన మనస్సుతో ఏ కుటుంబాన్ని అయితే చల్లగా చూస్తానో అక్కడికి ఆమె పంపిస్తుంది. నేను చూడాలట్లా అంతే. ఆ చూసే కోణంలో మీరందరూ బ్రతకండి. ఏం చేయలే గురుదేవా అనండి. ఏం చేయలే గురుదేవా. ఇంతకుముందు నేను అమ్మకు మొక్కొచ్చా నిలబడితే, మీరు అమ్మ చుట్టూ తిరిగి పోయి నా కాళ్ళ మీద వచ్చి పడతారేంది, నాకు అర్థం కాదు.
నువ్వు పెట్టింది కదా.
గురువుకిచ్చే విలువ గురువుకి ఇయ్యాలి. ఏం చేయలే? గుడి చుట్టూ తిరిగి అమ్మకు మొక్కి కాసేపు అమ్మతో కూర్చున్నాక గురువేమన్నా మాయమైపోతాడా?
మళ్ళీ దొరకడా?